మరి పట్టాభి ఏదైతే ఇంతకు ముందు కూడా నేను గన్నవరం వచ్చి పోటీ చేస్తే వంశీకి డిపాజిట్లు కూడా ఉండవు, వంశీ గతంలో లోకేష్ ఫోటో chandrababu ఫోటో పెట్టుకునే గెలిచాడు కదా అని చెప్పేసి కూడా అంటారు.
ఇప్పుడు chandrababu నూట డెబ్బై ఐదు మందికి బీఫారం ఇచ్చాడు ఎమ్మెల్యేల కింద, ఇరవై ఐదు మందికి ఎంపీల కింద ఇచ్చాడు. అంటే రెండు వందల మందికి ఇచ్చాడు ఈ రాష్ట్రంలో. ఈ రెండు వందల మంది chandrababu బొమ్మ పెట్టుకుంటే ఎంతమంది గెలిచారు? ఇరవై ఆరు మంది గెలిచారు. అంటే నూట డెబ్బై నాలుగు మంది ఎందుకు గెలవలా? chandrababu బొమ్మ పెట్టుకున్న నూట డెబ్బై నాలుగు మంది ఎందుకు గెలవలా? రెండోది, chandrababu బొమ్మ పెట్టుకొని chandrababu కొడుకే లోకేషే గెలవలా, మళ్ళీ లోకేష్ గారి బొమ్మ పెట్టుకుని ఇంకోటి గెలుస్తాడా? ఏంటి ఇవన్నీ ఏటకారం ప్రశ్నలు, కామెడీ తప్ప. chandrababu బొమ్మ పెట్టుకుని లోకేషే గెలవనప్పుడు లోకేష్ గారి బొమ్మ పెట్టుకుని ఇంకోళ్ళు గెలుస్తారా? అవునా? అది ఎవడన్నా తెలివి ఉన్న బుద్ధి ఉన్నాడికి ఏదన్నా కొద్దిగా బుర్రలో గుజ్జుంటే అర్థమైపోతుంది. ఇదే కబుర్లు చెబుతూ ఉంటారు తెలుగుదేశం స్కూల్లో. నేను అక్కడ మూడు సార్లు బీఫారం తీసుకుని పోటీ చేశా కదా, వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళ సబ్జెక్ట్ ఏంటి, వాళ్ళ పాండిత్యం ఏంటి నాకు తెలీదా?
అయితే మీరవ్వని, అవినాష్ అయితే అవ్వని, కొడాలి నాని అయితే అవ్వని, మీరందరూ ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు. మీరు ఎంత ఎక్కువగా chandrababu నాయుడు మీ సామాజిక వర్గమే కాబట్టి ఆయన్ని తిడితే జగన్ దగ్గర మార్కులు కొట్టేయచ్చు అన్నటువంటి వాదన కూడా ఇప్పుడు టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు నాకైతే నేను స్కూల్లో చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పటికీ నలభై ఏళ్ళ తర్వాత కూడా చాలామంది కులం తెలియదు. నేను అడగను, వాళ్ళు చెప్పరు. నాని గారికి కూడా సుమారుగా అంతే. మా ఇద్దరికి అంత కుల ప్రసక్తి అసలు ఉండదు. కాబట్టి మీరు ఆలోచించినంత ఆలోచించము. అయినా chandrababu గారు ఆలోచిస్తూ ఉంటాడు కూర్చొని, మొత్తం ఆ కులం అని ఈ కులం అని లెక్కలేసి ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ అని జనాభా వంద ఉంటే రెండు వందలు వస్తుంది ఆయన దగ్గర. జనాభా మామూలుగా వంద మంది ఉన్నారనుకోండి, ఈయన కులం లెక్కలకు రెండు వందలు వస్తాయి. అందుకే ఫెయిల్ అవుతున్నాడు ఆయన.
అయితే వరుసగా టీడీపీ నేతలు కేశినేని చిన్ని అయితే అవని, గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయితే అవని ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు, ఇవన్నీ జగన్ చేపించిన దాడులే గన్నవరం తెలుగుదేశం పార్టీలో, మాకంటూ ఒక రోజు వస్తుంది, అప్పుడు వంశీ సంగతి తేలుస్తామంటూ ఇందాక బోండా ఉమా కూడా.
ఏ ఆడికి ఇప్పుడు ఏం పని చేయట్లేదేంటి? ఏం రోజు ఏం రోజు వస్తుంది?
అదే ఫస్ట్ మా టీడీపీని అధికారంలోకి వస్తుంది, first target Kodali Nani, second target Vallabhaneni Vamsi.
ఇంతకుముందు కూడా నేను తెలుగుదేశంలో ఉన్నాను, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని వైసీపీలో ఉన్నాడు. అసెంబ్లీలో ఏదో పీకుతానన్నాడుగా, పీకలేదే మరి. ఈడు పీకలా, మా బాస్ అప్పుడు chandrababu కూడా ఏం పీకలేదు కదా నాని గారిని. మళ్ళీ ఏం పీకుతారంట కొత్తగా? మళ్ళీ ఆయనతో నన్ను పీకుతారు. ఇప్పుడు ఉన్నారుగా, మొన్న ఐదేళ్ళు ఉన్నారుగా వీళ్ళు. ఐదేళ్ళు ఉన్నప్పుడు నానిగారు వైసీపీలో ఉన్న ఉన్నాడుగా, ఏం పీకారు కొత్తగా పీకటానికి? ఇవన్నీ ఏంటంటే ఆడలేక మంగళవారం అని ఒకటి ఉంటుంది, ఆడలేక మధ్యలో ఓడని ఒకటి ఉంటుంది.
అట్లాగే మింగలేక మంగళవారం అని, ఇట్లా నీ సంగతి అప్పుడు చెబుతా ఇప్పుడు చెబుతా, నేను లేస్తే మగాడిని కాదు, నేను కొంగల మల్లయ్య గట్టు మీద కూర్చున్నాడిని అని ఊరికే ఇవన్నీ పిచ్చి కబుర్లు,
అయితే ఫైనల్గా చెప్పండి
వ్యర్థ ప్రలాపన, లూజ్ టాక్ అంతే.
సార్, ప్రధానంగా మీరు టీడీపీని రెండు మాటలు అంటున్నారు, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని అంటున్నారు. మీరు దూషణలకు ప్రతి దూషణలు ఉంటున్నాయి, విమర్శలకు ప్రతి విమర్శలు ఉంటున్నాయి. కానీ భౌతిక దాడులు ఎంతవరకు కరెక్ట్? కార్లు తగలబెట్టడం.
అంటే న్యూటన్స్ థర్డ్ లా ఉంటుంది కదా, to every reaction there is an equal and equal reaction అని. ఎక్కడైనా అంతే కదా, చర్యకు ప్రతిచర్య ప్రతిస్పందన ఉంటుంది కదా. తెలుగుదేశం రాష్ట్ర పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి ఏరా ఊరే పుస్కి సైకో కౌన్ కిస్కా లేకపోతే అటాటి నా కొడుకు ఎటాటి నా కొడుకు నా కొడకల్లారా అని నోటుకొచ్చిన మాటలు మాట్లాడితే వాళ్ళు అక్కడేదో ప్రెస్ మీట్ మాట్లాడతారు, మాట్లాడేసి మంగళగిరిలో ప్రెస్ మీట్ మాట్లాడి ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి ఏముండదు. అదే మాటలు ఒక ఊరు వచ్చి ఆ ఊళ్ళో వాళ్ళు మాట్లాడితే ఊళ్ళో ఊరుకుంటారా? కాబట్టి ఈ పట్టాభి అనేవాడు రెండు కార్లు వేసుకుని ఓ పది మందిని, ఇంకొక పెనమలూరు నుంచి ఓ రెండు కార్లు వేసుకుని ఓ పది మందిని, ఇట్లా జనాలను పోగు చేసుకొచ్చి నిన్న వాళ్ళు ఘర్షణ ట్రై చేశారు. వాళ్ళు ఏదన్నా చేద్దామని, అంటే పరుష పద్యాలన్నీ వాడి పోలీస్ స్టేషన్ దగ్గర కానీ పార్టీ ఆఫీస్ దగ్గర కానీ నోటుకొచ్చినట్టు మాట్లాడారు మీడియాతో. ఆ తర్వాత ఏమన్నా చేద్దామని అనుకున్నారు. వాళ్ళు పరుష పద్యాలు మాట్లాడేపాటికి అంతకుముందు మూడు రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది కాబట్టి గన్నవరం వస్తానని లేకపోతే అదని ఇదని ఛాలెంజ్లు విసరటంతో క్యాడర్ యాజిటేట్ అయ్యారు అంతే.
అయితే బుద్ధా వెంకన్నను ఉద్దేశించి మీరు మాట్లాడుతూ జనరల్ సెక్రటరీ పదవి నేనే బుద్ధా వెంకన్నకి ఇప్పించానని చెప్పేసి మీరు అన్నారు. కానీ బుద్ధా వెంకన్న మాట్లాడుతూ అసలు వంశీకి టౌన్ పార్టీ ప్రెసిడెంట్ పదవి ఇప్పించిందే మేము, కావాలంటే గద్దె రామ్మోహన్ని ఇక్కడ కూర్చోబెడదాం, మధ్యలో కూర్చోబెట్టి అడిగిద్దాం అని చెప్పేసి బుద్ధా వెంకన్న.
ఇప్పుడు వాళ్ళందరి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదులే. కానీ నేను రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుకు పోటీ చేస్తే టౌన్ పార్టీ నాకు ఇవ్వటం ఏంటి? నేను రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుకు పోటీ చేశా. మీకు ఇవే చౌకబారు ఆరోపణలు. మీకు స్థాయికి తగని వ్యక్తులతో డిబేట్కి వెళ్తే ఏమవుతుంది? ఎప్పుడన్నా వార్డుకి గెలిచిన వాళ్ళు, లేకపోతే కనీసం పంచాయతీకి గెలిచిన వాళ్ళు, ఒక ఎంపీటీసీకి గెలిచిన వాళ్ళు, లేదా జడ్పీటీసీకి గెలిచిన వాళ్ళు, ఒక ఎన్నిక ఫేస్ చేసిన వాళ్ళు, ప్రజలేంటి లేకపోతే సొసైటీ ఏంటి తెలిసిన వాళ్ళతో మాట్లాడితే ఏమన్నా ఉంటుంది. ఏముంది చదువు సంధ్య లేని వాళ్ళకి, ఇంట్లో కూర్చొని రాజకీయం కూడా ఏమీ తెలియని వాళ్ళకి, కాల్మనీ సెక్స్ రాకెట్ వాళ్ళకి వీళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే కుదురుతుందా? రెండు వేల తొమ్మిది పార్లమెంట్ సీటు ఎవరిచ్చారు నాకు? ఇడిపించాడా? ఆడు చెప్పిన ఇడిపించాడా? ఏంటి మాటలంతటి?
అంటే మరి ప్రధానంగా బుద్ధా వెంకన్న అంటున్నారు, గతంలో మీరు అన్నారు వైసీపీ why
బా వాడి పేరు తీ వాడి పేరు తీయబ్బా, వాడంత స్థాయి వ్యక్తి కాదు, వాడి గురించి మాట్లాడకు నువ్వు ఊరికే. నీకేం వాడు ఏంటి అతను ఎప్పుడైనా వార్డుకి గెలిచాడా? తీసేయి. పోలీసులు కొట్టారా ఆయన్ని? లోకేష్ తాలూకా వాళ్ళు కొట్టారా? ఆడికి లోకేష్కి అయితే మాత్రం గొడవలు ఉన్నాయి స్వగృహ ఫుడ్ విషయంలో. దాంట్లో మరి ఏమున్నాయో తెలియదు. ఇంతకుముందు కూడా ఒకసారి మేడ వాడికి అటాక్ జరిగినప్పుడు నేను చెప్పాను, లోకేష్కి వాడికి స్వగృహ ఫుడ్ విషయంలో చిన్న చిన్న డిఫరెన్స్ ఉన్నాయి, ఆడికి ఎప్పుడైనా ప్రాణహాని కానీ ఏది జరిగినా లోకేషే కారణం అని నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఏం లోకేష్ మనుషులు అయి ఉండొచ్చు.
అయితే ఫైనల్గా చెప్పండి, గన్నవరం ఇప్పుడు శాంతించాలంటే వంశీ ఏం చేయాలి?
రొటీన్గానే ఉంది కదా ఇవాళ. ఏముంది? ఏం గన్నవరంలో ఏమన్నా తేడా వచ్చిందా? ఏం లేదు కదా. ఆ పది పదిహేను మంది ఎవరైతే లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయాలనుకున్నారో వాళ్ళకి చెప్తే మిగిలిన వాళ్ళందరికీ ఏం సమస్య లేదే. ఈ పట్టాభి అనేవాడు రెండు కార్లు వేసుకుని ఓ పది మందిని, ఇంకొక పెనంలూరు నుంచి ఓ రెండు కార్లు వేసుకుని ఓ పది మందిని, ఇట్లా జనాలను పోగు చేసుకొచ్చి నిన్న వాళ్ళు ఘర్షణ ట్రై చేశారు. వాళ్ళు ఏదన్నా చేద్దామని, అంటే పరుష పద్యాలన్నీ వాడి పోలీస్ స్టేషన్ దగ్గర కానీ పార్టీ ఆఫీస్ దగ్గర కానీ నోటుకొచ్చినట్టు మాట్లాడారు మీడియాతో. ఆ తర్వాత ఏమన్నా చేద్దామని అనుకున్నారు. వాళ్ళు పరుష పద్యాలు మాట్లాడేపాటికి అంతకుముందు మూడు రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది కాబట్టి గన్నవరం వస్తానని లేకపోతే అదని ఇదని ఛాలెంజ్లు విసరటంతో క్యాడర్ యాజిటేట్ అయ్యారు అంతే.
అయితే బుద్ధా వెంకన్నను ఉద్దేశించి మీరు మాట్లాడుతూ జనరల్ సెక్రటరీ పదవి నేనే బుద్ధా వెంకన్నకి ఇప్పించానని చెప్పేసి మీరు అన్నారు. కానీ బుద్ధా వెంకన్న మాట్లాడుతూ అసలు వంశీకి టౌన్ పార్టీ ప్రెసిడెంట్ పదవి ఇప్పించిందే మేము, కావాలంటే గద్దె రామ్మోహన్ని ఇక్కడ కూర్చోబెడదాం, మధ్యలో కూర్చోబెట్టి అడిగిద్దాం అని చెప్పేసి బుద్ధా వెంకన్న.
ఇప్పుడు వాళ్ళందరి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదులే. కానీ నేను రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుకు పోటీ చేస్తే టౌన్ పార్టీ నాకు ఇవ్వటం ఏంటి? నేను రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుకు పోటీ చేశా. మీకు ఇవే చౌకబారు ఆరోపణలు. మీకు స్థాయికి తగని వ్యక్తులతో డిబేట్కి వెళ్తే ఏమవుతుంది? ఎప్పుడన్నా వార్డుకి గెలిచిన వాళ్ళు, లేకపోతే కనీసం పంచాయతీకి గెలిచిన వాళ్ళు, ఒక ఎంపీటీసీకి గెలిచిన వాళ్ళు, లేకపోతే జడ్పీటీసీకి గెలిచిన వాళ్ళు, ఒక ఎన్నిక ఫేస్ చేసిన వాళ్ళు, ప్రజలేంటి లేకపోతే సొసైటీ ఏంటి తెలిసిన వాళ్ళతో మాట్లాడితే ఏమన్నా ఉంటుంది. ఏముంది చదువు సంధ్య లేని వాళ్ళకి, ఇంట్లో కూర్చొని రాజకీయం కూడా ఏమీ తెలియని వాళ్ళకి, కాల్మనీ సెక్స్ రాకెట్ వాళ్ళకి వీళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే కుదురుతుందా? రెండు వేల తొమ్మిది పార్లమెంట్ సీటు ఎవరిచ్చారు నాకు? ఇడిపించాడా? ఆడు చెప్పిన ఇడిపించాడా? ఏంటి మాటలన్నీ?
అంటే మరి ప్రధానంగా బుద్ధా వెంకన్న అంటున్నారు, గతంలో మీరు అన్నారు వైసీపీ why.
బా వాడి పేరు తీ వాడి పేరు తీయబ్బా, వాడంత స్థాయి వ్యక్తి కాదు. వాడి గురించి మాట్లాడకు నువ్వు ఊరికే. నీకేం వాడు ఏంటి అతను? ఎప్పుడైనా వార్డుకి గెలిచాడా? తీసేయి.